ప్రత్యేక గౌరవం విఆర్సి గారంటే ఒక క్రమశిక్షణగా ఉంటాడు, రైతు వారీగా ఒక మాట మీద ఉండే మనిషిగా నాకున్న ఆయన పరిచయంలో నేను అమిత గౌరవంగా ఉంటాను అన్న కూడా తెలుసు. అలాగే అంజిరెడ్డి గారిది మాది స్నేహం సుమారు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు. అందువల్ల రాజకీయాల్లో చిన్నప్పటి నుంచి నలిగిన వాళ్ళం. ఈ కేసులు, కొట్లాట్లు, బ్లాక్ మెయిలింగ్లు వీటి వెరిసేవాళ్ళం కాదు. ఎవరైనా అక్రమ సొమ్ము ఆశిస్తేనో అన్యాయ పనులు చేస్తేనో వెరుస్తారు తప్ప మా కాళ్ళ మీద మేము నిలబడి, మా కష్టం మీద మేము నిలబడి మేము ఇంకా సమాజానికి సేవ చేసేవాళ్ళం. మమ్మల్ని వాళ్ళు ఏం చేయగలుగుతారు అసలు? మీకండగా మేము ఉంటాం. మా స మా సంగతి అట్ట పెట్టండి. మొన్న విఆర్సీ అన్న మీద కేసు పెడితే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్తానంటే అన్న వద్దులే అబ్బాయి, ఏం చేస్తారు చూద్దాం అన్నాడు. చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు చూద్దాం అన్నాడు. వద్దులే అప్పుడే బొమ్మక నువ్వు అని అన్నాడు. ఈ ఈ ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళు కాలగర్భంలో పోతూ ఉంటారు. మీకెవ్వరు కష్టం వచ్చినా మొన్న అంజిరెడ్డి అన్న చెప్పాడు, ఇట్లా అబ్బాయి మనోళ్ళు కరెంట్లు కట్ చేస్తున్నారు, ఇబ్బందులు పెట్టేటట్టున్నారు అంటే అన్న నిలబెడదాం, మనం నిలబెడదాం, అవసరమైతే మన పార్టీ రాష్ట్ర నాయకత్వం మొత్తం ఇక్కడికి వస్తుందని చెప్పా. ఇంకా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తీసుకొద్దామని చెప్పా. జగన్మోహన్ రెడ్డి గారు మనకంత భరోసా ఇచ్చాడు, నేనున్నాను గో హెడ్ అని. కార్యకర్తలను కాపాడుకోవడానికే ఈ కష్టకాలంలో మనల్ని ముందుండమన్నాడు. ఆయన మన అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి కాదు, ఆయన అదొక శక్తి. అంతటి శక్తి మనం అనుకున్నప్పుడు మనకేంటి భయం? తాత్కాలికంగా ఎవరన్నా బెదిరించే బెదిరింపులకు మన ఊరు లొంగాల్సిన పని లేదు. మీకు చెప్తున్నాం, మనకి మీకు లాయర్ ఖర్చులు కూడా అవసరంలే. పార్టీ పరంగా మనకు చాలామంది లాయర్లు ఉన్నారు, పార్టీలో పనిచేస్తున్నారు కష్టపడి. స్థానికంగా ఏ కోర్టులో ఉన్నా కూడా వాళ్ళు యుద్ధం చేస్తారు. ఇంకా అంతకు మించి అతి కాకపోతే మేమందరం వచ్చి పోలీస్ స్టేషన్ కాడైనా బయట ఇస్తాం, మీ అందరికీ అండగా ఉంటామని. నేను సైతం అన్నలాగో అంజిరెడ్డి గారి లాగానో ఇదే ఊర్లో ఉండేవాడిని, ఒంగోలులోనే ఉంటా. హైదరాబాద్, బెంగళూరులో, మద్రాసులో ఇంకో ఊరు పోయే రకం కాదు. మీరు ఎవరు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతా, తిరిగి కూడా మళ్ళీ కాల్ చేస్తా, మిస్డ్ కాల్లో ఉంటా అంటే అలవాటు మాకు అది. అందువల్ల మీరెవరు మనకి ఎట్లా అని ఆలోచించాల్సిన పని లేదు.
మనం అందరం కష్టపడి పార్టీని ఈ కష్టకాలంలో నిలబెట్టుకుంటే పొరపాటును గెలిచాడు చంద్రబాబు. పొరపాటును గెలిచినట్టయినా నలుగురిని కట్టుకొని జట్టు కట్టుకొని కూటమిగా వచ్చి మనం చేస్తున్న పనులు కూడా మనం చాలా మంచి పనులు చేసాం. గ్రామ సచివాలయాలు అయితేమి, రైతు అనేక కార్యక్రమాలు చేస్తే ఇవన్నీ మనం చెప్పుకోనీయకుండా వాళ్ళ గిల్లి కజ్జాలు పెట్టి టాపిక్ని వాళ్ళు టాపిక్ని డైవర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో బూతులు తిడుతూ మన కార్యకర్తలు రెచ్చగొట్టి మన వాళ్ళు కూడా ఏదైనా అంటే వాటిని వైరల్ చేస్తూ మన పార్టీ మీద ఒక చెడ్డ ముద్రేసి చేసిన మంచి పనులు గుర్తుకు రాకుండా చెడ్డ పనులు ఎలివేట్ చేస్తూ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఏ హామీకి వాళ్ళు నిలబడలేరు. ఒక్క పెన్షన్ తప్ప ఏ పని వాళ్ళు చేయలేరు. వాళ్ళు ఇప్పటికే ఫెయిల్ అయ్యారు కాబట్టి ఎన్నికల్లో పారిపోతున్నారు. దొంగతనంగా రేపు పంచాయతీల్లో కూడా ఇట్నే ట్రై చేస్తారు. మనం అందరం సంఘటితంగా ఉందాం. రెండేళ్ల నాలుగేళ్ల పోరాడదాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని మొన్న అన్న నేను తిరిగినప్పుడు మన గ్రామాల్లో గోపాల్ రెడ్డి గారు, మన విఆర్సీ గారు, అంజిరెడ్డి గారు వీళ్ళు చెప్పారు, ఈ కాలువలన్నీ కూడా ఒక్కరోజు కూడా పనిచేయలేదని. ఈ కాలువల పనులు రైతాంగానికి ఉపయోగపడే ప్రతి పథకాన్ని నేను ఒక రైతు బిడ్డను కాబట్టి రోజు అందుబాటులో ఉండేవాడిగా మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ మంచినీళ్ళు, సాగునీరు అందించేదానికి కూడా నేను మాటిస్తున్నాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.